హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి Brand New three B H K ఫ్లాట్స్తో వచ్చామండి. ఫ్లోర్కి వచ్చేసరికి ఒకటే ఫ్లాట్ ఉంటుంది అండ్ ఈ అపార్ట్మెంటు కార్నర్లో ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదరని వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ అండ్ డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ లేవు అంటే ప్రాపర్టీ అయిపోయినట్లు అది గమనించగలరు. ఇప్పుడు మనము పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టులో లొకేషన్ వచ్చేసరికి Bachupally Bachupally KRCR COLONY లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ Land Mark వచ్చేసరికి Silver Oak school, Silver Oak స్కూల్కి బ్యాక్ సైడ్ ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ వీడియోలో మీకు ఒక ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. Apartment elevation, parking area and approach road cover చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఇంకొక రోడ్డు కూడా కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ఇది ఇంకొక రోడ్డు. ఈ విధంగా ఈ ప్రాజెక్టుకి రెండు రోడ్లు ఉన్నాయి. ఈ ప్రాజెక్టు కార్నర్లో ఉంటుంది. ఒకసారి మనం ఫ్లాట్ దగ్గరికి వెళ్దామండి. ఫ్లాట్స్కి సంబంధించిన డీటెయిల్స్ మాట్లాడుకుందాము. ఈ వీడియోలో మీకు ఒక ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్లో ఆటోమేటిక్ Lift ప్రొవైడ్ చేశారు, చూడొచ్చు. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ కోసం ఎవరైనా చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. Brand new three B H K flats second and third ఫ్లోర్స్లో available ఉన్నాయి. East Facing అండ్ north ఫేసింగ్లో ఈ ఫ్లాట్ ఉంటుంది. HMDA Approvals తో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. ఈచ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి eighteen ninety six S F T, పద్దెనిమిది వందల తొంభై ఆరు S F T each flat size. Ventilation బాగుంటుంది. లొకేషన్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. చుట్టూ గ్రీనరీ ఉంటుంది. ఈ ఫ్లాట్స్కి GST లేదు, No GST. ఇటువైపు వచ్చేసరికి కిచెన్ ఏరియా. ఈ వీడియోలో మీకు ఒక ఫ్లాట్ని మాత్రమే కవర్ చేస్తున్నాము. టూ ఫిఫ్టీ టూ స్క్వేర్ యార్డ్స్లో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. నాలుగు ఫ్లోర్ల బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో నాలుగు ఫ్లాట్స్ ఉంటాయి. ఈచ్ ఫ్లాట్కి sixty square yards land sharing వస్తుంది. అరవై గజాలు Land share వస్తుంది ఈచ్ ఫ్లాట్కి కూడా. అండ్ ఇక్కడ ప్రైస్ వచ్చేసరికి five thousand five hundred rupees per S F T చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఎమ్యూనిటీస్ ఛార్జెస్ వచ్చేసరికి ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది ఒక బెడ్రూము. ఇక్కడ False ceiling ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్లాట్స్లో False ceiling ప్రొవైడ్ చేస్తున్నారు. ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే Car parking ఉంటుంది, Lift ఫెసిలిటీ ఉంటుంది, Bore water, Manjeera water, power backup support, watchman, C C camera surveillance, automatic lift, false ceiling and cement shelves provide చేస్తున్నారు. అండ్ ఇక్కడ సపరేట్గా పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు, చూడొచ్చు. Brand new flats ready to move in పొజిషన్లో అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నామండి. బిల్డర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్స్ నెంబర్స్కి కాల్ చేయండి.
అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. Location వచ్చేసరికి Bachupally, Bachupally KRCR COLONY లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ Land Mark వచ్చేసరికి Silver Oak school. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.